Dubbaka ప్రజలందరికీ నమస్తే. నేను నరసింహ కొడంగల్ నుండి. మరియు ఈ ఉప ఎన్నికల టైంలో దుబ్బాక ప్రజలు ఆలోచన చేసి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఇదే harish rao, కేసీఆర్ మరియు కేటీఆర్ కోడంగల్కి వచ్చి ఎన్నో అబద్ధపు హామీలనిచ్చి, దొంగ హామీలనిచ్చి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. మరి ముఖ్యంగా కేటీఆర్ కోడంగల్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ జెండా ఎగిరితే కోడంగల్ను దత్తత తీసుకుంటా సిరిసిల్లను మించి అభివృద్ధి చేస్తానని ఆ రోజు దొంగ హామీ ఇచ్చి మరియు అడ్డంగా 200-300 కోట్లు పెట్టి ఆ రోజు గెలవడం జరిగింది. మరి దాదాపు 2 సంవత్సరాలు గడిస్తే కోడంగల్లో ఎక్కడ ఒక తట్టడు మట్టి తీయలేదు, ఒక సెంటు రోడ్ వేయలేదు, ఒక బారె రోడ్ వేయలేదు. ఎక్కడేసిన గొంగడు అక్కనే ఉంది. నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు, డబల్ బెడ్రూమ్ లేవు, దళితులకు 3 ఎకరాల భూమి లేదు. మరి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఎక్కడేసినా గొంగడు అక్కడనే ఉంది. మరి ఆ రోజు ఇన్ని హామీలు అని చెప్పి అధికారంలోకి వచ్చి ఏమి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి దుబ్బాక ప్రజలు మరి ఇటువంటి దొంగ హామీలను ఇచ్చేటోళ్ళని నమ్మకుండా ఆలోచన చేసి ఓటేయాల్సిన అవసరం ఉంది. మరి రఘునందన్ రావు బీజేపీ వ్యక్తి ఉన్నాడు. ఆయన దేశం కోసం, న్యాయం కోసం, సమాజం కోసం అని గొప్ప గొప్ప నీతులు చెప్తాడు. ఆయనకు అవసరం ఉంటే అసదుద్దీన్ ఓవైసీతో దోస్తీ చేస్తాడు. అదే ఓటు బ్యాంకుకి వచ్చే వరకు వాళ్ళు దేశద్రోహులు అంటాడు. ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇంత నీతి గల్లవాడైతే మరి అడ్డంగా 40 లక్షలు ఏ విధంగా దొరికిపోతాడు ఎలక్షన్ టైంలో? మరి కొంతమంది అమ్మాయిలతో గిట్ట ఆయన ఏవేవో పనులు చేస్తున్నాడంట. కాబట్టి ఎటువంటి మచ్చలేనటువంటి నాయకుడు, మరి మాజీ మంత్రివర్యుల కొడుకు, వాళ్ళ తండ్రి హయాంలో మంత్రి ఉన్నప్పుడే దుబ్బాక అభివృద్ధి చెందింది. మరి ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత మరి మా సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోయినప్పుడు వచ్చి అక్కడ దొంగ కన్నీళ్లు గార్చిండు, ముసలి కన్నీళ్లు. మరి పెళ్లితో పాటు చావు దాకా నాతో పాటే ఉన్నాడు, నీతో పాటే ఉన్నాడు. మరి మీ 3 నియోజకవర్గాలల్లో అభివృద్ధి జరిగింది, సిరిసిల్ల, siddipet, గజ్వెల్. కేసీఆర్ గారు మరి ఇక్కడ దుబ్బాకలో నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలేదు? నీవే అభివృద్ధి చేసింటే ఈ రోజు మీకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చేది? మీరు అక్కడ ప్రచారం చేస్తుంటే మీకొక్కడిట మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. మరి మల్లన్న సాగర్ కట్టినావు, దుబ్బాకని ముంచినావు, నీ siddipet సిరిసిల్లకు నీళ్ళు తీసుకుపోతున్నావు. కాబట్టి దుబ్బాక ప్రజలు ఆలోచన చేసి చెయ్యి గుర్తు మీద ఓటేసి తెలంగాణ ఇచ్చిన పార్టీగా చెరుకు శ్రీనివాసరెడ్డి అన్న గానిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మరొక్కసారి మా కోడంగల్ ప్రజలు చేసినటువంటి తప్పులు మీరు చేయకండి, ఈ దొంగ హామీలను నమ్మకండి. ముఖ్యంగా తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కు మీరు అందరు రుణపడి ఒకసారి భారీ మెజార్టీతో సీనన్నను గెలిపించి ఈ దొంగలకు, ఈ దొంగ హామీలు ఇచ్చే వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నా. నమస్తే మిత్రులారా, మళ్ళొక్కసారి ఆలోచన చేసి చెయ్యి గుర్తు మీద ఓటేసి చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. నమస్తే.